ఈ ఏడు పార్టీల వారిలో నాకు ఫోన్ చేసి మాట్లాడేటువంటి చనువు ఉన్నటువంటి రఘువీరారెడ్డి గారు, లక్ష్మీనారాయణ గారు, కన్నా లక్ష్మీనారాయణ గారు, cpi రామకృష్ణ గారు, cpm మధు గారు, వీళ్ళ నలుగురితోటి కూడా నేను మాట్లాడాను వ్యక్తిగతంగా. కన్నా లక్ష్మీనారాయణ గారు ఆ రోజు నాకు వేరే మీటింగ్ ఉంది, మీ మీటింగ్ టచ్ చేసి నేను వెళ్ళగలిగితే అలా ప్రయత్నిస్తాను, లేకపోతే మా పార్టీ తరఫున నిర్ణయాధికారం తీసుకోగలిగినటువంటి మనిషిని నేను డిప్యూట్ చేస్తాను అని చెప్పారు. రఘువీరారెడ్డి గారు సమావేశానికి హాజరవుతానని చెప్పారు, రామకృష్ణ గారు హాజరవుతానని చెప్పారు, మధు గారు హాజరవుతానని చెప్పారు. వైఎస్ఆర్సిపి పార్టీ వారు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడారు. ఈ స్థితిలో తెలుగుదేశం పార్టీతోటి కలిసి ఒక మీటింగ్లో పాల్గొనటం అన్నది మేము ఒప్పుకోవట్లేదు, అందుకని మేము ఈ సమావేశానికి హాజరు కాలేము. జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పమన్నటువంటి వార్త ఇది అని వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇప్పటి వరకు నాకు ఏ రకమైనటువంటి దానికి రిప్లై కానీ ఏమీ రాలేదు ఇప్పటి వరకు. ఇప్పుడే వస్తుంటే pawan kalyan గారి దగ్గర నుంచి మెసేజ్ వచ్చింది, ఆయనే స్వయంగా అటెండ్ అవుతున్నాను, నేను మీ మీటింగ్కి వస్తున్నాను అని ఆయన మెసేజ్ పెట్టడం జరిగింది. అంటే నిన్ననే నాకు నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు, నేనా లేకపోతే pawan kalyan గారు వీలైతే ఆయన వస్తారు, లేకపోతే నేను వస్తాను, మా ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు వస్తామని. ఆనాటి స్పీకర్గా ముప్పయో తారీఖున ఆ తీర్మానం చేసినప్పుడు స్పీకర్ చైర్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా రావచ్చు, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాను, ఇద్దరు రండి అని చెప్పాను. చూస్తాను వీలుని బట్టి అని అన్నారు. పొద్దున్న ఇప్పుడు వస్తుంటే నాకు మెసేజ్ pawan kalyan గారే హాజరవుతున్నారని మెసేజ్ వచ్చింది. బహుశా చంద్రబాబు నాయుడు గారి ఆఫీస్ నుంచి కూడా ఇంకా టైం ఉంది కదా, సరిగ్గా వన్ వీక్ ముందు వాళ్ళకి మెసేజ్ పెట్టాను. ఇరవై తొమ్మిది మీటింగు ఇరవై రెండునే వాళ్ళకి పంపడం జరిగింది. ఈవేళ ఒక్కొక్కళ్ళు వచ్చే పార్టీలు ఇవన్నీ తెలియ, రాని పార్టీ కూడా చెప్పేశారు. తెలుగుదేశం పార్టీ ఇంకా చెప్పలేదు, ఏం చెప్తారో చూడాలి. ట్వంటీ నైన్త్ అండి, థర్టీ ఎయిత్ అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా థర్టీ ఎయిత్ సిగ్నిఫికెన్స్, కానీ ఆవేళ అసెంబ్లీ సమావేశాలు ఉంటాయి కాబట్టి ముందు రోజు అయితేనే మీకు కూడా వెసులుబాటుగా ఉంటుంది. అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు దీని ఇంపార్టెన్స్ పెద్ద రాదని. తర్వాత ఈ మీటింగ్ కూడా in camera meeting. In camera meeting అంటే ఎవరెవరినైతే ఆహ్వానించామో వాళ్ళే ఉంటారు తప్ప వేరే వ్యక్తులు కానీ, మీడియా కానీ, ఇంకా ఈ మీటింగ్తో సంబంధం లేని వ్యక్తులు కానీ, చూడటానికి వచ్చిన వ్యక్తులు కానీ ఎవరు ఆ ఇన్ కెమెరా మీటింగ్లోకి రారు. ఇన్ కెమెరా మీటింగ్లో తీసుకున్నటువంటి డెసిషన్స్ని అయిపోయిన వెంటనే ప్రెస్ మీట్ పిలిచాం.
ఆ ప్రెస్ మీట్ ఐలాపురం హోటల్లోనే మినీ కాన్ఫరెన్స్ హాల్లో ఇన్ కెమెరా మీటింగు అయిపోయిన వెంటనే ఒక పెద్ద కాన్ఫరెన్స్ హాల్ ఉందిట, అందులో ప్రెస్ మీటు. ఆ ప్రెస్ మీట్లో పాల్గొంటారన్నటువంటి ఈ ప్రతినిధులు రావచ్చు. ఒకవేళ ఎవరన్నా మీరు చెప్పేయండి తీర్మానం అంటే అందులో జరిగిన తీర్మానం మాత్రం నేను బయటకు వచ్చి నేనే చదువుతాను. ఇది ఎప్పటి నుంచో మీరు నన్ను అడుగుతున్నారు కృష్ణకుమార్, ఇది ఏ ఇంకేమన్నా పిలిచి నువ్వు మీటింగ్ పెట్టి దీని మీద విస్తృతంగా చర్చ పెడతావా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టడమేనా అని. అయితే మనం చెప్పి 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 ఉన్నాం ఇన్నాళ్ళ నుంచి. రాజకీయ పార్టీలు అనేటప్పటికి రకరకాల పర్మిటేషన్స్ కాంబినేషన్స్లో డెఫినెట్గా ఎలక్షన్ల ముందు ఎవరు రిజర్వేషన్స్ వాళ్ళకు ఉంటాయి. సో నా ఉద్దేశం ఏంటంటే స్టేట్ ఇంట్రెస్ట్ అనేటప్పటికీ కొంచెం ఇవి పక్కన పెట్టవలసినటువంటి అవసరం ఉంది. స్టేట్ ఇంట్రెస్ట్లో రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినా ఈ పర్టికులర్ వాటిల్లో మనం అందరం కలిసి దీన్ని సాధించడానికి ఏం చేయాలి
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ప్రధాన పక్షాలు రెండింటికి స్టేట్ ఇంట్రెస్ట్ కనబడట్లేదు.
అంటే స్టేట్ ఇంట్రెస్ట్ కనబట్టలేదని నిర్ణయానికి నేను రాను.
లేదు, అందులో ఆయన రాశారు కదా సుబ్బారెడ్డి గారు, టీడీపీతో కలిసి రాను అంటే స్టేట్ ఇంట్రెస్ట్ ముఖ్యం కాదు మాకు, టీడీపీ ముఖ్యమని చెప్పినట్టుంది.
ఎవరి అందుకే చెప్పాను ఎవరు రిజర్వేషన్, అదే చెప్తున్నాను. ఇప్పుడు నేను పెట్టిన కారణం అందరినీ ఒక అగ్రిమెంట్కి వస్తే దాన్ని ఎలా సాధించాలి అన్న దాని మీద నాకు తెలిసి లీగల్ లుమినరీ చలమేశ్వర్, నాకు పరిచయం ఉన్న వ్యక్తుల్లో లీగల్ నాలెడ్జ్లో అందులో అన్నేళ్ళు జడ్జిగా పనిచేసినటువంటి వ్యక్తి, నెక్స్ట్ ఫియర్లెస్గా తన ఎక్స్ప్రెషన్ చెప్పగలిగినటువంటి వ్యక్తి. అందుకనే లీగల్గా ఏముంది ఇందులో, కాన్స్టిట్యూషనల్గా ఏముంది, ఏవి మనం దీన్ని రెక్టిఫై చేయడానికి ఏం చేయాలి అన్నది ఆయన చెప్తారు. పొలిటికల్గా ఏముందన్న దాని మీద అందరూ కలిపి ఒక అవగాహనకు రావాలి. రేపు ఎవరు అధికారంలోకి వస్తారో అక్కడ తెలీదు, ఎక్కడ ఎవరు అధికారంలోకి వస్తారో తెలీదు. ఎవరు వచ్చినప్పటికీ ఈ ఇంట్రెస్ట్లో మనం వెనక్కి వెళ్ళొద్దు అనేటువంటి ఒక ఆలోచన తీసుకురావడం కోసం పెట్టాను నేను. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ అభిప్రాయం చెప్పారు, ఇందులో తప్పేం లేదు.
నేను దాని కాదు,
రేపు చంద్రబాబు నాయుడు గారు మేము కూడా రావట్లేదే, bjp వాళ్ళు వస్తున్నారు కాబట్టి మేము కూడా రావట్లేదే అని వారు కూడా మెసేజ్ పంపించవచ్చు.
అంటే వాళ్ళు దూరదృష్టిలో ఆలోచించుకుని ఉంటారు.
అదే చెప్తున్నాను నేను.
ఇప్పుడు మీరు చెప్తున్న కామన్, ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో మన పొరుగు రాష్ట్రాల్లో ఉన్న ఆ విధమైన అవగాహన మన రాష్ట్రంలో లేదు కాబట్టి ఈ కార్యక్రమం పెడితే బాగుంటుందని ఎప్పటి నుంచో అంటున్నాం.
ఇప్పుడు
పెట్టిన తర్వాత కూడా మేము ఇలా మొండికేసి ఉంటామంటే వాళ్ళిద్దరికీ కామన్ ఇంట్రెస్ట్ లేదు అని ఖచ్చితంగా జనం అందరూ అనుకుంటారు, మీరు అనుకున్న అనుకోకపోయినా.
వాళ్ళ దూరదృష్టి ఏమో అని.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నానండి. నేను మామూలుగా ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా ఏమీ జరగలేదే అనేటువంటి ఒక బాధతోటి పెట్టేవాడిని, లేదా జరుగుతున్నటువంటి చూసి నోరు మూసుకు ఊరుకోలేక ఇంత అన్యాయం జరిగిపోతుంది ఏంటి అనేటువంటి బాధతోటి పెట్టేవాడిని. ఈవేళ నేను ఈ మీటింగ్ ఒక ఆశతోటి పిలుస్తున్నాను. ఆ ఆశ ఏంటంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ ఫైవ్ ఇయర్స్ లాగా అయిపోకూడదని. ఎందుకో నాకు నెక్స్ట్ టైము డెఫినెట్గా ముందు నుంచి ఏదో జరుగుతుంది, ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ కాలదోషం పట్టేసినా ఈ దోషం పోయి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనకున్నటువంటి సంబంధాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, లోక్సభ శాసనసభ సంబంధాలు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా నడపడానికి ఏం చేసుకోవాలి ఒక ఎజెండా. మీరు ఎలాగా ఒకరినొకరు తిట్టుకుంటారు, ఒక పార్టీ మీద ఒక పార్టీ గొడవలు, ఎలక్షన్లు, ఇవన్నీ ఎలాగా తప్పవు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వరకు మన కామన్ ఇంట్రెస్టు అనేటువంటి ఒక ఫోకస్ ఇవ్వడానికి, దానికోసం నాకు నేను ముందు నుంచి చెప్పాను, నమ్మలేదు. నాకు ఏ పార్టీ అయినా ఒకటే, నేను పొలిటికల్గా పార్టీలతోటి ఎఫిలియేట్ అవడం నాకు ఇష్టం లేదు. ఈవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ ఆ ప్రభుత్వంలో అవకతవకలు బయట పెడుతున్నాం. ఎవరి ప్రభుత్వం వచ్చినా ఇలాగే వ్యవహరించాలన్నది నా ఉద్దేశం. దీంట్లో ఒక కామన్ ఎజెండా ఎంతవరకు వెళ్తాం, అందరూ ఒప్పుకున్న పాయింట్ల మీద వెళ్తాం. మీకు రోజు మనం ఎక్కడో ఒక చోట ఈ రాష్ట్రంలో అధికార పార్టీయో ప్రతిపక్ష పార్టీయో జరిగిన అన్యాయం గురించి ప్రస్తావించకుండా ఉండట్లే. ఫ్రంట్ పేజీలో రోజు వస్తుంది అన్యాయం అయిపోయాం, అన్యాయం అయిపోయాం. ఆ అన్యాయం ఎలా అయిపోయాం అన్నది ఎవరు సమాధానం చెప్పాలి? లోక్సభ సమాధానం చెప్పాలి. లోక్సభలో ఇప్పటివరకు ఒక్క ప్రశ్న కూడా లేదు, ఒక్క చర్చ కూడా జరగల. ఆఖరికి నో కాన్ఫిడెన్స్ మోషన్లో కూడా మన వాళ్ళు మాట్లాడారే తప్ప వేరే దేశానికి సంబంధించినటువంటి ఏ పార్టీ వాళ్ళు ఆంధ్ర గురించి మాట్లాడలేదు. పెట్టింది మనమే అయినా. నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటాను, రెండు వేల పద్నాలుగు ఫస్ట్ సెషన్ నుంచి ప్రతి సెషన్కి ఢిల్లీ వెళ్ళటం, అక్కడ ఉభయ పార్టీలు ఉన్న పాతిక మంది ఎంపీలకి నాయకుల్ని కలవటం, అడగండి బాబు చిన్న క్వశ్చన్ పెట్టండి, ఒక నోటీస్ ఇవ్వండి, ఓ జీరో అవర్ మెన్షన్ చేయండి అని చెప్పి అడగటం జరుగుతూ వచ్చింది. అయితే మన రాష్ట్రానికి సంబంధించిన ఇరవై ఐదు మంది ఎంపీలు కూడా అక్కడ ఉన్నటువంటి మోడీ గారి గవర్నమెంట్కి సపోర్టు, తెలుగుదేశం వాళ్ళు అయితే భాగస్వామ్యం, వైఎస్ఆర్సీపీ బయట నుంచి సపోర్టు. ఏడాది ముందు ఇద్దరు విత్డ్రా అయ్యారు. ముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టి బయటకు వచ్చేసారు రాజీనామాలు చేసి. తర్వాత టీడీపీ వాళ్ళు బయటకు వచ్చి అవిశ్వాస తీర్మానం పెట్టారు ఏడాది ముందు. ఈ ఏడాదిలో కూడా అవిశ్వాస తీర్మానం తప్ప వేరే నోటీసులు ఎందుకో ఇవ్వలేదు. నేను ఇమ్మని చెప్పాను, సీఎం గారిని కలిశాను, ఆయన కన్విన్స్ అయ్యారని నేను అనుకున్నాను. అక్కడి నుంచి ఆయనే ఢిల్లీ వెళ్ళి మా ఎంపీలతో మాట్లాడన్నారు, మాట్లాడటం జరిగింది. ఎందుకో అది మెటీరియలైజ్ అవ్వాలా. నేను దాంట్లో ఎవరిని ఎక్యూజ్ చేయను.
ఎలక్షన్ నెగ్గడం అన్నది ఏ రాజకీయ పార్టీ కన్నా మొట్టమొదటి సిద్ధ మొట్టమొదటి గోల్ అదే ఉంటుంది. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా ఎలక్షన్ గెలవటం అనేది వాళ్ళ ఫస్ట్ గోలు. ఎలక్షన్ గెలవడానికి అవరోధమైనటువంటిది ఏదీ చేయరు.